ఈరోజు చారిత్రక అంశాలు అనే టాపిక్లో సంస్థానాల విలీనీకరణ గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వతంత్రం వచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు దేశంలో దాదాపు ఐదు వందల అరవై ఐదు స్వదేశీ సంస్థానాలు ఉన్నాయి. బ్రిటిష్ పాలిత ప్రాంతాలకి వాళ్ళు స్వేచ్ఛనిచ్చారు ఇండియా పాకిస్తాన్గా. ఈ సంస్థానాల విషయంలో వాళ్ళు ఏమీ చెప్పకుండా అది సంస్థాన దేశాలకే వాళ్ళ నిర్ణయానికే వదిలివేశాం, మా యొక్క సార్వభౌమత్వ అధికారం ఆగిపోయింది అని చెప్పారు. అప్పుడు మన దేశం చాలా ప్రమాదంలో పడింది. ఎందుకంటే ఐదు వందల అరవై ఐదు మంది రాజులు తమ స్వతంత్ర రాజ్యాలుగా ప్రకటించుకుంటే దేశం మొక్క చెక్కలైపోద్ది. అయితే ఆ దుర్గతి నుంచి మన కాపాడిన ఘనుడు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఆయనకి మన జేజేలు. అప్పుడు ఆయన వైస్ ప్రీమియర్గా, అంటే ఉప ప్రధానిగా, స్వతంత్ర భారత ప్రభుత్వంలో ఉప ప్రధానిగా ఉన్నారు ఆయన. అలాగే ఆయనకి ప్రధానమైన ఉద్యోగి ఈ కృష్ణ ఉద్యోగులు కూడా సహాయం చేశారు. కాబట్టి పటేల్ ఏం చేశాడంటే ఈ సంస్థానాధిపతులు, వందలాది సంస్థానాధిపతులతో సంప్రదింపులు జరిపాడు. కేపీఎస్ మేనన్ అనేటటువంటి అధికారి హోమ్ డిపార్ట్మెంట్లో ఇందులో కీలక పాత్ర వహించాడు. వీళ్ళు ఏం చెప్పారంటే, మీరు మీ సార్వభౌమత్వాన్ని మీ వదులుకొని మీరు ఇండియన్ యూనియన్లో స్వతంత్ర భారతదేశంలో కనుక మీ సంస్థానాలని విలీనీకరణం చేసినట్లయితే అప్పుడు మీరు మీ యొక్క బిరుదులు, మీ యొక్క ఆస్తులు, మీ యొక్క దుర్గాలు, కోటలు ఇవన్నీ మీరు ఉంచుకోవచ్చు. పైగా మీకు రాజభరణాలు కూడా మేము ప్ర ఇస్తాము వంశపారంపర్యంగా. కాబట్టి అన్ని విధాల ఇది మీకు శ్రేయస్కరం. అలా కాదు మేము స్వతంత్రం ఇస్తాము అని చెప్పి మీరు చెప్పినట్లయితే ఇప్పుడు దేశం అంతా కూడా పెద్ద ఎత్తున స్వేచ్ఛ వాయువులు వేస్తున్నాయి, దేశభక్తితో ప్రజలంతా నిండి ఉన్నారు. కాబట్టి మీ సంస్థానంలో ప్రజలు తిరుగుబాట్లు చేస్తారు, అప్పుడు మీరు పారిపోవాల్సి వస్తుంది. అప్పుడు మీ కోటలు కానీ మీ ఆస్తులు కానీ మీ యొక్క గౌరవాలు కానీ ఏవి కూడా దక్కవు అని వారు నిష్కర్షగా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్నే రాజకీయ పరిభాషలో క్యారెట్ అండ్ స్టిక్ పాలసీ అని చెప్పి అంటాం. కాబట్టి క్యారెట్ పెడతాం అది మాట వింటే, లేకపోతే బడితకర్ర విధానం అన్నమాట. కాబట్టి దీంట్లో నిజాన్ని, సత్యాన్ని గుర్తించిన సంస్థానాధీశులు దాదాపు అందరూ కూడా ఒక ముగ్గురు తప్పితే స్వతంత్ర భారత ప్రభుత్వంలో తమ సంస్థానాలని ఐచ్ఛికంగా విలీనీకరణం చేయటానికి ముందుకు వచ్చారు. కాబట్టి ఇది గ్రేటెస్ట్ అచీవ్మెంట్ అనమాట సర్దార్ వల్లభాయ్ పటేల్ సాధించింది. లేకపోతే మన దేశం ఐదు వందలు కాకపోయినా అనేక మొక్కలు చెక్కలుగా అయిపోయి ఉండేదన్నమాట. ఆ దుర్గతి నుంచి కాపాడిన ఘనుడు వల్లభాయ్ పటేల్కి మన యొక్క జేజేలు. అయితే అందరూ సంస్థానాధిపతులు భారతదేశంలో విలీనీకరణ చేసిన ముగ్గురు సంస్థానాధిపతులు మాత్రం అలా చేయకుండా మిగిలిపోయారు. ఊరంతటిది ఒక దారి, ఉలిపికట్టిది ఒక దారి అన్నట్టుగా. వాళ్ళు ఎవరంటే జునాగఢ్, హైదరాబాద్, కాశ్మీర్ సంస్థానాధిపతులు. జునాగఢ్ సంస్థానంలో రాజు మహమ్మదీయుడు, ప్రజలు అత్యధిక సంఖ్యాకులు హిందువులు. అయితే రాజు తను పాకిస్తాన్లో కలిసిపోతానని చెప్పి ప్రకటించాడు. అయితే ప్రజలు అక్కడ తిరుగుబాటు చేసి రాజభవనాన్ని స్వాధీనం చేసుకోవడం, రాజు పారిపోవటం జరిగింది. సో ఆ సంస్థానాన్ని ప్రజలు ఇండియన్ యూనియన్లో కలిపివేసేయటం జరిగింది. ఇకపోతే హైదరాబాద్ సంస్థానం అప్పుడు స్వదేశీ సంస్థానాలు అన్నింటిలోకి కూడా పెద్దది. దాదాపు రెండు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం పైన ఉన్న సంస్థానం అది. ఇప్పటి తెలంగాణ, అలాగే కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలు కలిపి దేశం మధ్యలో ఉంది అది, నడిబొడ్డున ఉంది ఆ సంస్థానం. బహుశా అది కనుక మన దేశంలో కలగకపోయినట్లయితే దేశం మధ్యలో ఇంకొక పాకిస్తాన్ బహుశా ఏర్పడి ఉండేదేమో. పోతే హైదరాబాద్ నైజాం ఏ అత్యంత దుర్మార్గ పరిపాలన, ప్రజలను పీడించి, పోతే ఆయన కిందన్న జమీందారులు ఉండేవాళ్ళు, పోతే దేశముఖులు ఉండేవాళ్ళు. వాళ్ళు రైతులు నానా కడగండ్ల పాలు చేసి పీడించి పిప్పి చేసి పన్నులు వసూలు చేసి అతి దుష్ట పరిపాలన చేస్తుండేవాళ్ళు. అత్యధిక సంఖ్యాకుల భాషను ఇగ్నోర్ చేసి ఉర్దూను రాజభాషగా చేశారు. పోతే అదే సమయంలో కాసిం రజ్వీ అనేవాడి నాయకత్వంలో రజాకారులు అనేవాళ్ళు బయలుదేరి హిందువుల మీద అనేక దురాగతాలు చేయటం, వాళ్ళ ఆస్తులు తగలబెట్టడం, స్త్రీల మానభంగాలు, గ్రామాల మీద బట్టి మగవారిని చంపేయటం, ఇలా అనేక దుష్కృత్యాలకు పాటుపడ్డారు. పోతే ఈ శాంతి భద్రతల పరిస్థితిని సరిదిద్దుకోమని మన ఇండియన్ గవర్నమెంట్ నైజాంకి చెప్పినా కూడా అది సాధ్యపడలేదు. హైదరాబాద్ నైజాం మన దేశాన్ని స్వతంత్రం వచ్చినాక స్వతంత్ర భారత ప్రభుత్వంతో స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ చేసుకున్నాడు. తర్వాత ఇతను ఏంటంటే పాకిస్తాన్కి డబ్బులు సరఫరా చేయటమే కాకుండా అక్కడి నుంచి ఆయుధాలు సేకరించడం మొదలుపెట్టారు. కాబట్టి అవసరమైతే తన ఇండియన్ యూనియన్ సైన్యాలను ఎదిరించి స్వతంత్రంగా రాజ్యంగా ప్రకటించుకోవాలని అతని కోరిక అన్నమాట. పోతే ఈ పరిస్థితిలో ఈ రజాకారుల దుర్గతాలు ఇవి విపరీతంగా పెచ్చరిల్లిపోయినాయి. ప్రజలే అనేక మంది కాందిశీకులుగా భారతదేశంలోకి పారిపోయి రావటం జరిగింది. మన ఆంధ్ర ప్రాంతానికి, విజయవాడ ప్రాంతానికి, కర్నూలు ప్రాంతానికి, అటు కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలకు లక్షలాది మంది పారిపోయారు. పోతే అదే సమయంలో కమ్యూనిస్టులు సాయుధ పోరాటానికి పూనుకున్నారు. కాబట్టి ఈ సాయుధ పోరాటంలో వాళ్ళు దేశముఖులు, జమీందారుల మీద తిరుగుబాట్లు చేశారు. ప్రజలందరినీ కూడగట్టి సంఘంగా ఏర్పరిచి భూములు స్వాధీనం చేసుకుని దాదాపు ఒక వెయ్యి గ్రామాల పరిధిలో పనిచేసుకోవటం జరిగింది. నైజాంకి వ్యతిరేకంగా వాళ్ళంతా కూడా తిరుగుబాటు చే చేశారు. నైజాం సర్కార్ కూడా నీ గోరి కడతాంరా అని చెప్పి పాటలు చాలామందిలోకి వచ్చినాయి. పోతే ఈ కా రజాకారుల యొక్క కృత్యాలు బాగా పెచ్చరిల్లిపోయి ప్రజలు హాహాకారాలు చేయటం మొదలుపెట్టారు. పోతే ఆ పరిస్థితుల్లో భారత ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పి వినతులు ఏంటంటే వీళ్ళని బహుశా నెహ్రూ గారు అయితే ఏం చేసేవాడో మరి తెలియదు, కానీ అప్పుడు మన ఉప ప్రధాని home minister Sardar Vallabhbhai Patel, the iron man of India, already ఐదు వందల అరవై ఐదు సంస్థానాలని ఇండియన్ యూనియన్లో విలీనీకరణ చేసిన బిస్మార్క్ ఆఫ్ ఇండియా. కాబట్టి ఈయన నాయకత్వంలో ఏంటంటే క్విక్గా నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈ అత్యాచారాలను ఆపమని, శాంతి భద్రతలు నెలకొల్పమని ఎన్నిసార్లు చెప్పిన నైజాం పెడచెవిన పెట్టాడు. చివరికి సెప్టెంబర్ నెలలో జస్ట్ సెప్టెంబర్ పన్నెండు ఆ ప్రాంతాల్లో మన సాయుధ బలాలు ఏంటంటే హైదరాబాద్ నైజాం సంస్థానం మీదలో ప్రవేశించి ఏడు రోజుల పోలీస్ యాక్షన్ అంటాం. ఈ జనరల్ జేఎన్ చౌదరి నాయకత్వంలో భారత సైన్యాలు హైదరాబాద్ సంస్థానంలో ప్రవేశించి ఏమాత్రం ప్రతిఘటన లేకుండా అలాగే కాసిం రజ్జీ విముఖులు కూడా చల్లా చెదరైపోయారు. సెప్టెంబర్ పదిహేడో తేదీన నిజాం భయకంపితుడైపోయి తను ఇట్లాగే కొనసాగితే తన ఆస్తులు ప్రపంచంలో కల్లా ఆస్తిపరుడనే ఆ రోజులనే పేరు, తన కోటలు తన ఆస్తులు అన్నీ పోతాయనే భయంతో సెప్టెంబర్ పదిహేడో తేదీన జనరల్ జేఎన్ చౌదరి ముందు లొంగిపోయి విలీనీకరణం కావటం జరిగింది. సో వల్లభాయ్ పటేల్ కూడా ఆ సమయంలో అక్కడికి వెళ్ళటం జరిగింది. పటేల్ ముందు నైజాం ఏంటంటే నమస్కరిస్తున్న లొంగిపోతున్న ఫోటో బహుళ వ్యాప్తి చెందింది. ఆ రకంగా హైదరాబాద్ నిజాం స్టేట్ మన ఇండియన్ యూనియన్లో పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడవ తేదీన విలీనీకరణం చేయబడటం జరిగింది. లేదా దీన్నే విముక్తి దినం అని కొంతమంది, విలీనీకరణ దినం అని మరి కొంతమంది భావించి సెప్టెంబర్ పదిహేడుని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే ఇందులో ఒక అంశం ఏంటంటే కమ్యూనిస్టులు సాయుధ పోరాటం చేస్తున్న నాయకులు ఇండియన్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసిన హైదరాబాద్ నిజాంని వాళ్ళ ఆయుధాలు వదిలిపెట్టి శాంతియుత మార్గంలోకి రాలేదు. వాళ్ళు ఇంకా ఒక సంవత్సరం పాటు సాయుధ పోరాటాన్ని కొనసాగించారు.
అయితే ఇండియన్ ఆర్మీతో ఫైట్ చేయటం, విజయం సాధించడం సులభం కాదు కాబట్టి చివరికి అనేక వందల వేల మంది కమ్యూనిస్ట్ కేడరు దుర్మరణాలకు గురి అయినాక అల్టిమేట్గా వాళ్ళు కూడా సాయుధ పోరాటాన్ని విరమించడం జరిగింది. మొత్తం మీద ఈ రకంగా హైదరాబాద్ నైజాం మన భారతదేశంలో విలీనీకరణ జరిగింది. స్వస్తి.